జాతీయ గ్రామీణ జీవనోపాధి మిషన్ కి సంబంధించిన లోకోస్ యాప్ గురించి శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నట్లు ముత్తుకూరు వెలుగు ఏపీఎం నిర్మల తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని సంఘమిత్ర కార్యాలయంలో వివోఏలు, సీసీలకు రెండవ రోజు శిక్షణ తరగతులు జరిగాయి. లోకోస్ యాప్లో ఏ ఏ వివరాలు ఎలా నమోదు చేయాలి అనే అంశాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఏపీఎం మాట్లాడుతూ మొత్తం మూడు రోజులు శిక్షణ కార్యక్రమాలు ఉండగా ఉన్నతాధికారుల సూచనల మేరకు రెండవ రోజు పలు అంశాలను వివరించడం జరిగిందని చెప్పారు. ఈ శిక్షణ కార్యక్రమంలో మొత్తం ముప్పై తొమ్మిది మంది వివోఏలు, సీసీలు ఈ శిక్షణ తరగతులలో పాల్గొన్నారని నిర్మల తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎఫ్పీఓ సీసీ పెంచల్ బాబు, పలువురు సిబ్బంది పాల్గొన్నారు.
ముత్తుకూరు మండలం వెలుగు సంఘమిత్ర కార్యాలయంలో లోకోస్ యాప్పై రెండవ రోజు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. దీనికి సంబంధించి ముత్తుకూరు మండలంలో పన్నెండు వందల డెబ్బై రెండు స్వయం సహాయక సంఘాలు ఉన్నాయి. ఈ సంఘాలన్నింటినీ కూడా ఎన్ఆర్ఎల్ఎం సంబంధించి, అంటే నేషనల్ రూరల్ లైవ్లీహుడ్ మిషన్ సంబంధించి, జాతీయ గ్రామీణ జీవనోపాధి మిషన్ సంబంధించి వీటిలన్నిటి గ్రూపులన్నింటిని కూడా యాడ్ చేయడం జరుగుతుంది. లోకోస్ యాప్లో యాడ్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మెంబర్ ట్రాన్సాక్షను, ఎస్హెచ్జి ట్రాన్సాక్షన్ అని చేయడం జరుగుతుంది. అంటే మెంబర్కి కానీ ఎస్హెచ్జి ఎస్హెచ్జి కానీ వాళ్ళ ఆర్థిక లావాదేవీల నిర్వహణపై ఈరోజు శిక్షణ అనేది జరుగుతుంది. ఈరోజు గ్రూపులుగా డివైడ్ చేసి ప్రతి ఒక్క గ్రూప్ కూడా ఒక ఎస్హెచ్జిని తీసుకొని ట్రాన్సాక్షన్ చేయాలని చెప్పనేసి అనుకున్నాం. కాబట్టి ఈరోజు ఆ ట్రైనింగ్ ప్లాన్ చేసుకొని కంప్లీట్ చేస్తాం.
అంజనీ శ్రీకరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో అరవై ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి Shriya real estate private limited, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.